Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు DSC వెరిఫికేషన్కి సంబంధించి ప్రధానంగా ఎలాంటి అంశాలు వార్తాపత్రికల్లో రావడం జరిగింది, నిన్న వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి అభ్యర్థులు ఎలాంటి సమస్యలను ఎదుర్కొన్నారు, అలాగే ఈరోజు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అంశం చూసినట్లయితే మనకు ఆ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల జాబితాలు ఏవి అంటూ మనకు ఇవ్వడం జరిగింది. మనకు మంగళవారం రోజు 1:3 SGT వాళ్ళ జాబితా రావడం జరిగింది. అలాగే నిన్న రాత్రి వరకు మనకు SA school assistant వాళ్ళకు సంబంధించి దాదాపుగా అన్ని DEO వెబ్సైట్లలో మీ యొక్క 1:3 జాబితా అయితే అప్డేట్ చేయడం జరిగింది. దయచేసి అభ్యర్థులు ఆన్లైన్లో ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇంకా కూడా విడుదల చేయని విద్యాశాఖ ఏది స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల యొక్క జాబితా ఆందోళనలో ఉన్నటువంటి అభ్యర్థులు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీళ్ళకు సంబంధించి లిస్ట్ అయితే విడుదల చేయలేదండి. అలాగే తొలి రోజు ముగిసినటువంటి వెరిఫికేషన్ కొన్ని జిల్లాల్లో మనకు ఇటు SGT వాళ్ళకు సంబంధించి వెరిఫికేషన్ జరిగింది. కొన్ని జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు కూడా తొలి రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించారు. అధికారుల సమన్వయ లోపంతో అభ్యర్థులకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదురయ్యాయి. కొంతమంది అభ్యర్థులకు మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఎక్నాలెడ్జ్మెంట్ అనేది మరి ఇవ్వడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత కొన్ని జిల్లాల్లో ఎక్నాలజ్మెంట్ అయితే ఇవ్వలేదు అన్నట్లుగా మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే చూసినట్లయితే DSC 2024 certificate verification school assistant అభ్యర్థులకు సూచనలు ఇవే. సో మనకు అక్కడ నోటీస్ బోర్డులో ఇది అతికించడం జరిగింది. మరి వెరిఫికేషన్ సెంటర్లో మరి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు జాగ్రత్తగా ఇక్కడ గమనించండి. మళ్ళొక్కసారి ఇవన్నీ ఉన్నాయా లేదా కరెక్ట్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. Check list, DSC hall ticket, Aadhaar card, SSC, అలాగే SSC memo, caste ఉండాలి, PSC certificate, EWS certificate, అలాగే చూసినట్లయితే NOC certificate ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే కనుక, అలాగే ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు bonafides, intermediate certificate, degree, post graduation, BEd, అలాగే టెట్ హాల్ టికెట్ ఉంటే మీ దగ్గర మరి పర్లేదు, నో ప్రాబ్లం, లేకున్నా no problem. TET marks card అయితే ఒకటి ఉండాలి. అలాగే మీ దగ్గర 2 లేటెస్ట్ పాస్పోర్ట్స్ ఉండాలి ఖచ్చితంగా. అలాగే 2 సెట్స్ జిరాక్స్ కాపీస్ ఉండాలి, విత్ గెస్టెడ్ ఆఫీసర్ సైన్ అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి. సో ఎక్కడ చేయించాలని చాలా అడుగుతున్నారు. స్కూల్ ప్రిన్సిపల్, హెడ్ మాస్టర్లు చేస్తారు, కానీ దసరా హాలిడేస్ కాబట్టి వాళ్ళు ఇప్పుడు అందుబాటులో ఉండరు. ఏదైనా ప్రభుత్వ కార్యాలయంలో గెస్టెడ్ హోదా ఉన్నటువంటి వాళ్ళతో చేయించవచ్చు. లేదా అన్ని ప్రభుత్వ హాస్పిటల్స్లో మనకు గెజిటెడ్ హోదా ఉన్నటువంటి డాక్టర్లు ఉంటారు, వాళ్ళతోని కూడా చేయించుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక చూసినట్లయితే అన్ని సర్టిఫికెట్ల మీద చేయించాలా, ప్రతి జిరాక్స్ మీద చేయించాలంటే ఖచ్చితంగా చేయించాలండి. ఓకేనా? సో మీకు మెసేజ్, మెయిల్ కానీ వచ్చినా రాకున్నా సరే మీ జిల్లాలో ఇలా సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్ ఎక్కడ జరుగుతుంది అడ్రస్ తెలుసుకొని డైరెక్ట్గా సర్టిఫికేట్స్ తీసుకొని అక్కడికి వెళ్ళిపోండి. అక్కడ నోటీస్ బోర్డులో డిస్ప్లే చేస్తారు 1:3 జాబితా. అక్కడ మీరు చూసుకొని మీ యొక్క నెంబర్ అందులో ఉంటే కనుక వెరిఫికేషన్ చేయించుకునే ప్రయత్నం అయితే చేయండి. 3, 4, 5 మీరు 5వ తారీఖు లోపల ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఎస్జిటి వాళ్ళు ఎప్పుడైనా పోవచ్చు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఎప్పుడైనా పోవచ్చు, లాంగ్వేజ్ పండిట్ ఎవరైనా సరే ఎప్పుడైనా పోయి వెరిఫికేషన్ చేయించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ప్రభుత్వ ఉత్తర్వులు సంబంధించి మనకు ఈ ప్రాసెస్ సెలక్షన్ ఏ విధంగా ఉంది, రూల్స్లో కొన్ని కీ పాయింట్స్ అయితే చూసినట్లయితే మనకు ప్రతి క్యాడర్లో ఉన్నటువంటి పోస్టుల నుండి 5% రోస్టర్ పాయింట్స్ను ఓపెన్ కాంపిటీషన్లో ఉంచుతారు. దానిలో మళ్ళీ ఈ 5%లో కూడా లోకల్, నాన్ లోకల్ అభ్యర్థులు ఖచ్చితంగా ఉంటారని గమనించాలి. అలాగే చూసినట్లయితే మరి 95% లోకల్ వాళ్ళకు వస్తాయి కదా, అదే జిల్లా అభ్యర్థులచే ఫిలప్ చేస్తారు. ఇందులో మెరిట్ కమ్ రోస్టర్ ప్రకారము ఫిలప్ చేయడం జరుగుతుంది, గమనించండి. అలాగే చూసినట్లయితే మరి ఒకే అభ్యర్థి ఇటు ఎస్జిటికి సెలెక్ట్ అవుతాడు, అటు స్కూల్ అసిస్టెంట్కు సెలెక్ట్ అయ్యింది అనుకోండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే అభ్యర్థి నుండి ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు సెలెక్షన్ చేయబడితే వారి నుండి ఏ క్యాడర్ పోస్టుకు పోవాలి అనుకుంటే అభ్యర్థుల దగ్గర నుండి విల్లింగ్ లెటర్ అనేది తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ అసిస్టెంట్కు సెలెక్ట్ అయ్యిండు, ఎస్జిటికి సెలెక్ట్ అయ్యిండు, ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్కే పోతాడు కదా, ఎస్జిటి వదిలేసుకుంటాడు. ఓకేనా? సో మరి ఇచ్చిన పోస్టు కాకుండా మిగతా పోస్టు అంటే ఎస్జిటి ఏదైతే విల్లింగ్ లెటర్ ఇస్తాడో ఎస్జిటి జాబితా సెలెక్షన్ నుండి ఆ యొక్క అభ్యర్థి పేరును తొలగిస్తారు. దీనివల్ల పూర్తి ఖాళీలు మరి దాని తర్వాత అభ్యర్థులచే నింపబడతాయి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా రెండు పోస్టులకు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు విల్లింగ్ లెటర్ ఇవ్వండి, మరొకరికి ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశాన్ని కల్పించండి, ఒక కుటుంబం బాగుపడుతుంది మీ వల్ల. మీరు విల్లింగ్ లెటర్ ఇవ్వకుండా పోవడం వల్ల మీకు వచ్చే లాభం నష్టం ఏదీ లేదని ఇక్కడ గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఫైనల్ సెలెక్టెడ్ లిస్ట్ ఏదైతే ఉందో 1:1 అండి. సో మెరిట్ కమ్ రోస్టర్ ప్రకారము తయారు చేసి డిస్ప్లే చేస్తారు, గమనించండి. అయితే ఇలా డిస్ప్లే చేసినటువంటి వారికి ఎవరైతే ఉంటారో వీరికి మాత్రమే సీఎం చేతుల మీదుగా 9వ రోజు మరి ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది అంటూ మరి ఇక్కడ ఇచ్చారు. అలాగే పాఠశాల కేటాయింపు సమయంలో మీరు 1:1 ఉన్న తర్వాత మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మరి అభ్యర్థికి వచ్చిన మార్కులు ర్యాంకు ఆధారంగా కౌన్సిలింగ్ పిలుస్తారండి. వారికి స్కూల్ పాయింట్ పోస్టింగు డిఈఓలు ఇస్తారు. ఎక్కడ ఇవ్వాలనే డిఈఓలు ఇస్తారు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇక్కడ కొన్ని మాత్రం మనం చర్చించడం జరిగింది. ఇక తొలి రోజు వెరిఫికేషన్ ఏ విధంగా జరిగింది, ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే మనకు తొలి రోజు ముగిసినటువంటి DSC వెరిఫికేషన్ ప్రక్రియ, DSC సర్టిఫికేట్ వెరిఫికేషన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి నిన్నటి నుంచే పలు జిల్లాల్లో వెరిఫికేషన్ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఎస్జిటి వెరిఫికేషన్ పలు జిల్లాల్లో, కొన్ని జిల్లాల్లో మరి స్కూల్ అసిస్టెంట్ అయితే మరి అభ్యర్థులకు వెరిఫికేషన్ కూడా కావడం జరిగింది. నిన్నటి నుంచే కొన్ని జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా మరి వెరిఫికేషన్ కావడం జరిగింది. అధికారుల సమన్వయ లోపంతో అభ్యర్థులకు ఇబ్బందులు. కొన్ని జిల్లాల్లో వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయినటువంటి తర్వాత కొంతమంది అభ్యర్థులకు ఎక్నాలజ్మెంట్ అనేది సర్టిఫికేట్ ఇవ్వగా మరికొన్ని జిల్లాల్లో ఇవ్వలేదు. మనం ఇప్పుడే చూసాము. అయితే నిన్న చెప్పినటువంటి ఏదైతే నేను చెప్పినటువంటి అంశం ఉందో దీనిపైన నేను నిన్న వీడియో కూడా చేయడం జరిగింది. ఒక అభ్యర్థి రిజెక్ట్ చేయబడ్డాడని. కొన్ని జిల్లాల్లో టీచర్ పోస్టుల కోర్సులపై బిఎడ్ ముందు చేస్తే డిఎడ్ తర్వాత చేస్తే అభ్యంతరం తెలిపారు. ఫస్ట్ మరి బిఎడ్ చేసిన తర్వాత ఉన్నతమైనటువంటి చదువు చదివి మళ్ళీ కింద ఉన్నటువంటి డిఎడ్ కోర్సు ఎందుకు చేసావు, ఫస్ట్ డిఎడ్ చేసి తర్వాత బిఎడ్ చేయాలి కదా. అలా చాలామంది అధికారులు అభ్యర్థులను అడిగి తికమక పెట్టి మరి వాళ్ళని రిజెక్ట్ కూడా చేశారు. కొన్ని జిల్లాల్లో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కి సంబంధించి అంశాల్లో కూడా మరి సర్టిఫికెట్లపై అధికారులకు క్లారిటీ లేక కొంత ఇబ్బంది పెట్టారు. అంటే మనకు నోటిఫికేషన్లో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కి సంబంధించి ఎలాంటి ఫైనాన్షియల్ ఇయర్ ఏం మెన్షన్ చేయలేదు. కాబట్టి దీంట్లో కూడా కొన్ని జిల్లాల్లో అయితే అధికారులు దీని మీద కూడా అభ్యర్థులని మరి ఇబ్బంది పెట్టడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. టెట్ ర్యాంకు కార్డులపై ఫలితాల తేదీపై, అంటే టెట్ ర్యాంకు కార్డులు కూడా వెరీ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ గమనించండి, టెట్ ర్యాంకు కార్డు కూడా మీ దగ్గర పెట్టుకునే ప్రయత్నం చేయండి. టెట్ ర్యాంకు కార్డులపై ఫలితాల తేదీపై డిఎడ్ మొత్తం మార్కులపై అభ్యంతరాలు వ్యక్తం చేశారు. డిఎడ్లో వచ్చినటువంటి మొత్తం మార్కులు మరి దానిపైన కూడా మీరు అప్లికేషన్లో ఈ విధంగా ఫిలప్ చేశారు, ఇక్కడ ఇలా ఉంది, అక్కడ ఇలా ఉంది అంటూ కూడా ప్రశ్నలు అడగడం జరిగింది. 1:3 జాబితాలో కొన్ని కేటగిరీలో తప్పులు అయితే వచ్చాయి. కొన్ని 1:3 కేటగిరీలో చూసినట్లయితే కొన్ని జిల్లాలో తప్పులు వచ్చాయండి. మనకు కొన్ని కొన్ని జిల్లాల్లో సంబంధించి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ మొత్తానికి లేకుండా పోయింది కొన్ని కొన్ని జిల్లాల్లో. అలాగే చూసినట్లయితే వెరిఫికేషన్ కేంద్రాల్లో ఒక్కో కౌంటర్ వద్ద ఒక్కో రకంగా అధికారులు అయితే వెరిఫికేషన్ ప్రక్రియ అయితే చేయడం జరిగింది. 1:3 జాబితాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే కొంతమందికి అయితే మెసేజ్లు అయితే వచ్చాయి. కానీ 1:3 జాబితాలో వాళ్ళ పేర్లు వివరాలు లేవు. మరి కొంతమంది పేర్లే లేవు, కానీ మెసేజ్ అయితే రావడం జరిగింది. సో ఇట్లా మొదటి రోజు అయితే మరి మొత్తానికైతే మరి వెరిఫికేషన్ ప్రక్రియ ముగిసింది. సో మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే కనుక సో ఖచ్చితంగా నాకు కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you very much.